సవాల్ చేస్తా ఉన్నా కడియం శ్రీహరి, నీకు సిగ్గు, లజ్జ, ఆత్మాభిమానం, పౌరుషం, రోషం ఇంకా ఏమేమి ఉన్నాయో నీకున్నాయో లేవో నాకైతే తెలియదు. అవన్నీ ఉండేది ఉంటే సవాల్ చేస్తున్నా నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి. దా చూసుకుందాం, నువ్వా నేనా ఇద్దరం, నువ్వా నేనా చూసుకుందాం. అంతిమ పోరాటం, అంతిమ పోరాటం మన ఇద్దరి మధ్యలే. దేశం మొత్తం కూడా, తెలంగాణ మొత్తం కూడా, అవిభక్త ఆంధ్రప్రదేశ్ కూడా ఈ రోజు కూడా నీకోసం నా కోసం మాత్రమే చూస్తా ఉన్నాడు. అక్కడ రాజయ్య గెలుతాడా, కడియం శ్రీహరి గెలుతాడా అనేది సవాల్ చేస్తా ఉన్నా కడియం శ్రీహరి, నీకు సిగ్గు, లజ్జ, ఆత్మాభిమానం, పౌరుషం, రోషం ఇంకా ఏమేమి ఉన్నాయో నీకున్నాయో లేవో నాకైతే తెలియదు. అవన్నీ ఉండేది ఉంటే సవాల్ చేస్తున్నా నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి. దా చూసుకుందాం, నువ్వా నేనా ఇద్దరం, నువ్వా నేనా చూసుకుందాం. అంతిమ పోరాటం, అంతిమ పోరాటం మన ఇద్దరి మధ్యలే. దేశం మొత్తం కూడా, తెలంగాణ మొత్తం కూడా, అవిభక్త ఆంధ్రప్రదేశ్ కూడా ఈ రోజు కూడా నీకోసం నా కోసం మాత్రమే చూస్తా ఉన్నాడు. అక్కడ రాజయ్య గెలుతాడా, కడియం శ్రీహరి గెలుతాడా అనేది చూస్తాను. కానీ.